సురేందర్ బండ్లు, అల్లం రామ, తాటికాయల అరవింద్, తుగురాయి శ్రేణు, జిన్న మహేందర్, జిన్న మహేందర్, అల్లం రామ, అల్లం రమ.
నమస్కారాలు. ఈరోజు నిజంగా కూడా చెప్పాలంటే ఈ చెక్స్ పంపిణీ కార్యక్రమం వంద చెక్కులు వచ్చినా ఎమ్మెల్యే గారు మీరు ఉండాలి, మీ చేతి మీదకి వెళ్ళి తీసుకోవాలంటే పదిహేను రోజులకు వంద చెక్కులు మనం తీసుకురాగలుగుతున్నాం. ఇవాళ హైయెస్ట్గా హనుమకొండ నుంచి అప్పుడు మీరు అప్లై చేసిన వారం లోపట ఎక్కువ ఎక్కువ పదిహేను రోజుల లోపట చెక్ ఫామ్ సబ్మిట్ చేయటం, చెక్కులు రావటం. చాలామంది గతంలో రెండున్నరేళ్ల కింద వచ్చినాయి అన్నమా ఇంకా రాలేదన్న అప్లై చేసినామన్నా అని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాటిని కూడా మళ్ళా తీసుకుపోయి మన లెటర్ పెట్టి శాంక్షన్ తీసుకొచ్చి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మేయర్ గారు, కమి మన కుడా చైర్మన్ గారు, అందరం కూడా ప్రజల పట్ల క్షణం క్షణం ఆలోచించుంటా ఉంటున్నాం. కాబట్టి ఈ పనులు నెలల తరబడి నాకెందుకులే ఇలా మా కమిషన్లు వస్తానయా అని చెప్పి గతంలో పాలకులు పక్కకు పెట్టేసేది, పేదోడు అప్లై చేస్తే ఆ మూలకేసేది. సంవత్సరానికి ఆఫీసులో కానీ మా దగ్గరికి ఏ అప్లికేషన్ వచ్చినా దాన్ని సంతకం పెట్టి మీదికి పంపిస్తే పదిహేను రోజులలో మనకు వస్తున్నది. అంటే అర్థం ఏంటిది అనేది మీరు ఆలోచన చెయ్యండి. ప్రజల పట్ల, పేదలు, బడుగు బలహీన వర్గాల పట్ల ఏ ఆలోచనలతో ఉన్నది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు ఎంతసేపు దుర్మార్గులు కొందరున్నారు, కొన్ని పార్టీల వాళ్ళు మీద ఉన్న పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ చెయ్యని పనులనే చెప్పటం తప్ప చేసిన ఎనభై ఐదు పర్సెంట్ పనులు. ఇలా రెండు వందల యూనిట్ల కరెంట్ రావట్లేదా, సన్న బియ్యం రావట్లేదా, గ్యాస్ ఐదు వందలకు రావట్లేదా, ఇవన్నీ మేము చేసుకుంటూ పోయినాం కదా. ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, ఇవన్నీ కూడా మేము చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. అన్ని ఉన్నాయి మేము చేసినాయి రెండేళ్లల్లా. పదేళ్లలో మీరు ఏం చేసినారా అంటే ఏం ఉండదు. రెండో చీరలో రెండు ఆ చీరలు కూడా ఆరేస్తే మళ్ళీ తెల్లారే వరకు ఇలా కట్టుకుంటే రేపు పనికిరాని చీరలు పెట్టి మబ్బ పెట్టి మేమేదో చేసినాము మేమేదో చేసినాము అంటారు. వరదలు వస్తే కనీసం రూపాయి ఇచ్చిన దాఖలు లేదు, రూపాయి ఇచ్చిన దాఖలు లేదు వరదలు వస్తే. మొన్న ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు ముఖ్యమంత్రి గారు వచ్చి గల్లీ గల్లీలో వాడలు తిరిగి వాడ వాడ తిరిగి ఇలా పదిహేను వేలు ఇంటింటికి పట్టుకొచ్చినాం. ఇది ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇది చెక్కుల పంపిణీ అంటే, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇది. వీళ్ళదేమున్నదే, పొద్దుగాలైతే కొడుకో దిక్కు, అయ్యో దిక్కు, బిడ్డో దిక్కు, లిక్కర్ కేసులో కూడా.
Twenty nine sir. Jannu Pramila, Jannu Pramila, Rizwana Parveen, Palasudha, Jannu Pramila, Rizwana Praveen, Palasudha, Palasudha, Sandhya Rama, Palasuma, Sudha Sudha Sandhya Rama, Jannu Prem, Sandhya Rama, Rayineni Sandhyarani, Guduru Dhanalakshmi, Sandhyarani, Guduru Dhanalakshmi, Kaparaboina Swaroopa, Mohammed Mehraj, Mohammed Mehraj.
వీళ్ళు నీతులు చెప్పి గొంతులో గొంతులో మాయ ఉన్నది, వాళ్ళు చెప్పే మాటలు నిజమే అనుకుంటారు ప్రజలు. ఏం చేసుడు ఉండదు, మాటలతోటి మభ్య పెడుతుంటారు. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చెయ్యండి. ఇవాళ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీకు తోసిన బంధువులో మిత్రులో అందరికి కూడా నలుగురికి చెప్పాలి కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటిది. ప్రతి ఒక్కరికి ఇవాళ రేపు నాలుగు పైసలు తింటాడు వాడు బలవగానే కాంగ్రెస్ పార్టీని తిట్టడం ఓ ఫ్యాషన్గా పెట్టుకున్నాడు. పది పనులు చేసుకొని పోతాడు, ఒక పని కాకపోతే వాడు కాంగ్రెస్ పార్టీని తిట్టడం ఓ ఫ్యాషన్ అయిపోయింది ఇవాళ రేపు. మరి వాస్తవానికి కింది అట్టడుగు వర్గాలకు వెనువెంట ఉన్నది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేది మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ గిట్ట చెక్కులు పదిహేను రోజులకు ఒకసారి చెక్కులు ఎవరన్నా తెచ్చిచ్చిండ్రా ఎక్కడన్నా? మనం ఇవాళ ఒక్కటే నేను ఓపెన్గా అడుగుతాను ప్రతిపక్షాలని, లెక్క తీయండి. మీ పదేళ్లలో తేని అన్ని డబ్బులు రెండేళ్లలో రాజేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బుని మా శాసనసభ్యులు, మంత్రులు, మేయర్, కూడా చైర్మన్ అందరం కలిసి మేము తెచ్చినాం. ఓపెన్ గా మేము ముందు లెక్క పెడతాం. ఆ